Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ రిస్క్ ఫ్యాక్టర్స్. అంటే ఏవైనా కొన్ని లక్షణాల వల్ల మనకి ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ అనేది కొంచెం పెరగడం, దాన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అని అంటారు. First one race. Race అంటే ఏంటి అని అంటే నార్మల్ గా తెల్లగా, అంటే యుఎస్ఏ, యూకే అక్కడ వైట్స్ అని అంటారు కదా, వాళ్ళకి ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ కన్నా ఆఫ్రికన్స్, ఇండియన్స్, ఏషియన్స్కి వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దాంతోపాటు ఫ్యామిలీ హిస్టరీ, అంటే అమ్మకి కానీ అమ్మమ్మకి కానీ ఫైబ్రాయిడ్ హిస్టరీ అనేది ఉన్నా, లేదు అని అంటే నాన్నలో నాన్న వాళ్ళ అమ్మ నానమ్మకి కూడా ఫైబ్రాయిడ్ హిస్టరీ ఉంటే ఆ జీన్స్ ద్వారా మనకి fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కంపల్సరీ వస్తుందని కాదు, రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. అంటే ఒక పది పర్సెంట్ ఎక్కువ ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు starting your period before the age of ten, అంటే పది సంవత్సరాల కన్నా ముందు ప్యూబర్టీ హిట్ అవుతాయి. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మెనార్కి అంటే ఫస్ట్ పీరియడ్ అని అంటారు కదా, ఫస్ట్ పీరియడ్ పది సంవత్సరాల కన్నా ముందు వచ్చిన వాళ్ళకి fibroids కానీ, పీసీఓఎస్ కానీ, ఎండోమెట్రియోసిస్ ఇలాంటి డిఫరెంట్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఒబేసిటీ, లావుగా బాగా లావుగా ఊబకాయం ఉన్న వాళ్ళకి fibroids వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. లో ఇన్ విటమిన్ డి, చాలా మంది విటమిన్ డిని విటమిన్ గా కన్సిడర్ చేయరు, దాని ఒక హార్మోన్ గా కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే అది చాలా బాడీలో ఉన్న చాలా హార్మోన్స్ ని రెగ్యులేట్ చేస్తుంది, బాడీని కూడా ప్రాపర్ కండిషన్ లో ఉంచుతుంది. ఈ మధ్య కాలంలో ఎవ్వరు ఎండలో ఆడుకోవట్లేదు. సో లో వైటమిన్ డి ఉన్న వాళ్ళకి, అది కూడా ప్రొలాంగ్డ్ గా వైటమిన్ డి అనేది తక్కువ ఉన్న వాళ్ళలో పీసీఓడి, ఎండోమెట్రియోసిస్, fibroids, డయాబెటిస్ ఇవన్నీ వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. Having diet high in red meat. అసలు రెడ్ మీట్ అంటే ఏంటి? మటన్ కానీ, ల్యాంబ్ కానీ, బీఫ్ కానీ, పోర్క్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఎక్కువగా తింటున్నారు అనుకోండి, దాన్ని రెడ్ మీట్ అని అంటారు. చికెన్ రెడ్ మీట్లోకి రాదు. చికెన్ కానీ ఫిష్ కానీ ఇవన్నీ వైట్ మీట్ అని అంటారు. రెడ్ మీట్ ఎక్కువ తినే వాళ్ళలో అంటే హ్యాంబర్గర్స్ కానీ, హాట్ డాగ్స్ కానీ, లేదు అని అంటే బర్గర్స్లో ఎక్కువ మటన్ ప్యాటీ పెట్టించుకొని తినే వాళ్ళు కానీ, మటన్ కర్రీస్ ఎక్కువ తినే వాళ్ళలో కానీ పీసీఓఎస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రెడ్ మీట్ ఈ ఏదైతే చెప్పానో ఈ మీట్స్ తిన్న వాళ్ళలో ఈస్ట్రోజన్ ఎక్కువ అయ్యి అక్కడి నుంచి మనకి పాథాలజీ అంటే బాడీలో చేంజెస్ స్టార్ట్ అయ్యి fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. Next drinking alcohol. అవును, ఆల్కహాల్ అది కూడా బియర్, అంటే బియర్ లో అతి తక్కువ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ అనేది ఉంటుంది. అది తాగే వాళ్ళలో కూడా ఒకవేళ ఫ్యామిలీలో ఎవరికైనా fibroids వస్తే, ఎవరికైతే జెనెటిక్ హిస్టరీ ఉందో వాళ్ళకి బాడీ చేంజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే బియర్ తాగినా కూడా అది ట్రిగర్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ కాజెస్ ఫర్ fibroids, అంటే fibroids రావడానికి కాజెస్ ఏంటేంటి? First gene changes. మనం ఇప్పుడు ఎక్స్పోజ్ అయ్యే ఎన్వైరన్మెంట్లో రకరకాల రేడియేషన్ ఉంటుంది. సెల్యులర్ రేడియేషన్ కానీ, లేదంటే యూవీ లైట్ రేడియేషన్ కానీ, ఇలాంటి రేడియేషన్స్ వల్ల కొంతమందిలో ఫ్రెజైల్ అంటే హైపర్ సెన్సిటివ్ పీపుల్లో కానీ, లేదు అని అంటే జెనెటిక్ హిస్టరీ ఆల్రెడీ అమ్మకో లేదంటే అమ్మమ్మకో నానమ్మకో fibroids ఉన్న వాళ్ళలో మ్యూటేషన్స్ ఏమన్నా అయినా కూడా, లేదు అంటే జెనెటిక్గా కూడా fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో జీన్ చేంజెస్ అయినా కూడా fibroids వచ్చే ఛాన్స్ ఉంటుంది. హార్మోనల్ ప్రాబ్లమ్ ఆల్రెడీ మనం రిస్క్ ఫ్యాక్టర్లో డిస్కస్ చేసుకున్నాము. రెడ్ మీట్ కానీ ఇలాంటివి తినే వాళ్ళలో, దాంతోపాటు సరిగ్గా లైఫ్ స్టైల్ లేకపోతే హార్మోన్ డిస్రప్షన్ జరిగి, అంటే హార్మోన్ ఫ్లక్చుయేషన్ అనేది జరిగి fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. గ్రోత్ ఫ్యాక్టర్స్ గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి అని అంటే ఎక్కువగా లావున్న వాళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది బిల్డప్ అవుతుంది అనమాట. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది బిల్డప్ అవ్వడం వల్ల ఐజిఎఫ్ వన్ అనేది కూడా ఎక్కువ బిల్డప్ అవుతుంది. దాని ద్వారా మనకి fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో లావ్ అవుతున్నారు అని అంటే ఒక్కసారి ఖచ్చితంగా మీ రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద ఇది ప్రాబ్లం చూపిస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. Next, extra cellular matrix. Extra cellular matrix అంటే గ్లూ లాంటిది అనమాట. ఒక సెల్ని అంటే ఒక సెల్ని ఇంకొక సెల్ని అతికించే ఒక ప్లాస్టర్ లాంటిది. ఇది ఎక్కువైనా కూడా మనకి fibroids వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది. ఇది ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఈ హార్మోన్స్ ఎప్పుడు ఫ్లక్చువేట్ అవుతాయి అనేది మనం బాడీ చేంజెస్ లో ఒకసారి చూద్దాం. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know. ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.